భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి బస్టాండ్ వద్ద జరిగిన ఈ ర్యాలీకి DCP Karunakar జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా DCP Karunakar మాట్లాడుతూ Ramagundam Commissionerate సిపి ఆదేశాలతో పెద్దపల్లి పట్టణం నుంచి గోదావరిఖని 1 టౌన్ వరకు సుమారు 30 కిలోమీటర్ల సైకిల్ ర్యాలీ నిర్వహించామని తెలిపారు.
కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు.
లక్ష్మణ్ సార్.
అందరికీ నమస్కారం. పోలీసు కమమరేషన్ డే సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఈరోజు Ramagundam Commissionerate పరిధిలో రామగుండం పట్టణం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ప్రజలు, యూత్ వచ్చి పార్టిసిపేట్ అవడం జరుగుతూ ఉన్నది. 1959లో అక్టోబర్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ రూల్స్ని కూడా పాటించాలి వాళ్ళు. సైబర్ ఫ్రాడ్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నది. సొసైటీలో శాంతి భద్రతలు బాగా ఉంటాయి. శాంతి భద్రతలు మంచిగా ఉన్నట్టయితే అభివృద్ధి పదంలో మన జిల్లా కానీ మన రాష్ట్రం, మన దేశం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు, పోలీసు వేరు కాదు, ప్రజలు పబ్లిక్ అంతా కలిసి పనిచేయాలని మీడియా ద్వారా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.